మహబూబాబాద్ జిల్లాలో సాగునీరు లేక పంటలు ఎండిపోతున్నాయి. దీంతో రైతన్నలు ఆందోళన చెందుతున్నారు. నరసింహులపేట మండలంలో సాగునీరు లేక వరి పంట ఎండిపోగా కౌలు రైతు కంటతడి పెట్టాడు. చేతికొచ్చిన పంట కళ్ల ముందే ఎండిపోతుందని ఆవేదన వ్యక్తం చేశాడు. ఇక నకిలీ విత్తనాలతో పాటు సాగునీరు లేక మిరప పంట ఎండిపోతుందని మరో రైతు విలపించాడు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.
ఇప్పుడు మొత్తం ఉమ్,
ఇది 2 ఎకరాలు, 3 ఎకరాలు బిట్టు, 2 ఎకరాలు వేసిన దాదాపు వచ్చేసి ఇందులోకి 2 లక్షలు ఖర్చు అయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మందు బస్తాలు అపరీత ఖర్చులు, పై మందుకు 2500, 6000, 3000 ఒక్కొక్కసారి. చిన్నప్పుడు 2500 కంచి కొట్టుకుంటే ఇప్పుడు 6000 కూడా మందులు అంటారు. అట్లా కర్రలు ఇట్లా మునిగిపోతాను.
ఉమ్,
ఏం చేయాలి ఇంకా మొత్తం చూడు, నీళ్ళు కౌలు కట్టుకుంటాను, కౌలు రైతుని.
ఉమ్,
పంట గింజ కూడా ఇదిగో చెట్టు కూడా నకిలీ ఇత్తనాలు 3 ఏళ్ళ కింద క్రితంలో నకిలీ ఇత్తనాలు ఇట్లా మొక్కలు ఒక చెట్టు పడితే ఒక చెట్టు పడు, ఈరోజు రెండే పూతలు రెండే కాయలు. ఏం చేయగలుగుతా సార్ నేను? రైతు మునగాలంటే ఎట్లా మునగలు? ఇంత చెట్టు వచ్చింది నాకంటే పెద్దది, మునగాలంటే ఎట్లా మునగను? ఇంత ఖర్చు పెట్టుకున్నా ఏం చేయగలుగుతా? 10 సంవత్సరాలు బరాబర్
10 సంవత్సరం ఫస్ట్ కేసీఆర్ వచ్చినప్పుడు అప్పటి
ఉమ్,
ఫస్ట్ అప్పటి నుంచి
నుంచి 10 సంవత్సరం
ఉమ్,
రైస్ పైసలు
ఇప్పుడు
ఉమ్,
నాకు మొత్తం అప్పులే సార్. నాకు కనీసానికి బాగా టెట్టింగ్ ఉంది.
ఇంటికాడ భూమి అమ్మి బుజ్జి పనులు చేసిన 20 గుంటలు అమ్మి వద్దు చేస్తాను, ఏ
ఉమ్, ఉమ్.
ఇక సరే అన్నట్టుగా ఏం కూలిపోదాం ఆలోచన మీద చేసుకుంటే ఏ రైతు భరోసా ఇది మనం మొత్తం వచ్చినా వాళ్ళు తీసుకుంటారు,
కూలి పోవాలి ఏమని. ఒక రూపాయి కౌలు
తొక్క తీసుకోవట్లే ఏది లేదు.
తొక్క తీసుకుంటుంది.
ఏం.